ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మనము మన ప్రియ ప్రభువును జ్ఞాపకము చేసుకొనుటకు, మన ప్రియ ప్రభువును ఆరాధించుటకు ఆయన బల్ల యొద్దకు మనము చేరివచ్చుచున్నప్పుడు ఆయనకు మనము శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన అర్పణలు అర్పించుచున్నప్పుడు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కొన్ని మాటలు జ్ఞాపకము చేసుకొనుట అది ఎంతో ఉత్తమము. ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండో వచనము మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండో వచనము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మనము ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండో వచనము మనము చదువుకున్నాం.
ఈ వచనములో మూడు ప్రాముఖ్యమైన తలంపులు మనము గమనించగలము. అవి ఏమిటంటే, ఒకటి, మనలను ప్రేమించిన ప్రభు. రెండవది, మన కొరకు తన్ను తాను అప్పగించుకొనిన ప్రభు. మూడవది, మనలను పరిమళ వాసనగా మార్చిన ప్రభు. ఈ మూడు మాటలు ఆరాధనకు చాలా విలువైన మాటలు, శ్రేష్టమైన మాటలు, ఘనమైన మాటలు. ఒకటి, మనలను ప్రేమించిన ప్రభు. దేవుని ప్రేమ ఉన్నతమైనది, శ్రేష్టమైనది, మన జ్ఞానమునకు మించినది. ఆయన ప్రేమ ఉన్నతమైన ప్రేమ, ఆయన ప్రేమ శ్రేష్టమైన ప్రేమ, ఆయన ప్రేమ స్వచ్ఛమైనది. ప్రేమలో తండ్రి యొక్క ప్రేమ కనిపిస్తుంది. ప్రేమలో కుమారుని యొక్క ప్రేమ కనిపిస్తుంది. ప్రేమలో పరిశుద్ధాత్ముని యొక్క ప్రేమ కనిపిస్తుంది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
ఇక్కడ పరలోకమందున్న తండ్రి యొక్క ప్రేమ మనకు కనిపిస్తుంది. ఎటువంటి ప్రేమ? అది శాశ్వతమైన ప్రేమ, అది నిత్యమైన ప్రేమ, అది పరలోక సంబంధమైన ప్రేమ, అది మహిమలో నుండి అందించబడుతున్న శాశ్వతమైన నిత్యమైన ప్రేమ. అలాగే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము, క్రీస్తు మిమ్మును ప్రేమించి అనే మాట మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు యొక్క ప్రేమ ఉన్నతమైనది. యేసు క్రీస్తు ప్రభువు లోకమునకు పంపబడుట. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని నామమందు ప్రతి వాడును విశ్వసించునట్లు ఆయన లోకములోనికి పంపబడెను. తండ్రి యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనదో, తండ్రి యొక్క రొమ్ములో నుండి జనితైక కుమారుడు, అద్వితీయ కుమారుడు, పరలోకము నుండి భూలోకానికి పంపబడిన శ్రేష్టమైన కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మనలను ప్రేమించుచున్నాడు. పరలోకమందున్న తండ్రి మనలను ప్రేమించుట, కుమారుడైన యేసుక్రీస్తు మనలను ప్రేమించుట, మనలను ప్రేమించి మానవుడుగా లోకములోనికి పంపబడెను.
అలాగే రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనములో ఆత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. పరిశుద్ధాత్ముడు మనలను ప్రేమించుట. పరిశుద్ధాత్ముడు తండ్రి యొక్క సంకల్ప ప్రకారము కుమారుని యొక్క ప్రేమను, కుమారుని యొక్క బలి అర్పణను, కుమారుని యొక్క మరణ పునరుత్థానమును పరిశుద్ధాత్ముడు మనకు తేటగా స్పష్టముగా అర్థమయ్యే రీతిలో వివరించి ఆ ప్రేమలోనికి మనలను నడిపించుట. అలాగైతే తండ్రి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనది, ఎంత శ్రేష్టమైనది, ఎంత మనోహరమైనది. ఆ ప్రేమ అక్షయమైనది, నిర్మలమైనది, మహిమగలది. ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన మనలను ప్రేమించుటకు మనలో ఏ యోగ్యత ఉంది? మనమెవరము అని ఆలోచించినప్పుడు మనము పాపులమే, మనము బలహీనులము, మనము భక్తిహీనులము, మనము శత్రువులము, మనము దేవునికి దూరస్తులము, సమాధానము లేనివారము, నెమ్మది లేనివారము, కృపను త్రోసివేసిన వారము, నిరీక్షణ లేనివారము, గురిలేని జీవితము జీవించుచు పాపములోనే పొర్లాడుతూ ఉన్నవారము. అయితే దేవుడు ప్రేమించి మన పాపపు స్థితి నుండి విడిపించుట కొరకై మన పాపములకు రావలసిన జీతము నిత్య నరకాగ్ని దేవుని ఉగ్రత నుండి మనలను తప్పించుట కొరకై తన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు, అతి శ్రేష్ఠుడు, అతి మనోహరుడైన యేసుక్రీస్తు ప్రభువును లోకములోనికి పంపెను. ఇక్కడే రెండవ మాట, మన కొరకు తన్ను తాను అప్పగించుకొనిన ప్రభు. తండ్రి యొక్క సంకల్ప ప్రకారమే కుమారుడైన యేసుక్రీస్తు లోకములోనికి పంపబడెను. మనుష్య కుమారుడుగా, దాసుడుగా, రక్షకుడుగా లోకములోనికి పంపబడెను. పంపబడిన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఆయన యోగ్యమైన జీవితము జీవించెను. పవిత్రుడుగా, నిర్దోషిగా, నిష్కల్మషుడుగా, పాపులలో చేరక ప్రత్యేకముగా ఆయన ఈ లోకములో తన జీవితములో చూపించి మాదిరిని నిలిపెను. యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధతను కాపాడుకున్నవాడు, వెలుగులో నడిచినవాడు, వెలుగును చూపించినవాడు, అనేకులకు మేలు చేసినవాడు. యేసు క్రీస్తు ప్రభు ఆకారమందు మనుష్యుడుగా కనబడి మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకములో తగ్గింపును, దీనత్వమును, సాత్వికమును, వినయమును, విధేయతను తన జీవితము ద్వారా, తన క్రియల ద్వారా, తన మాటల ద్వారా లోకానికి స్పష్టముగా చూపించెను.
అయితే ప్రియులారా, తండ్రి గడియ రానే వచ్చింది. కుమారుడైన యేసు క్రీస్తు గెత్సెమనే తోటలో పట్టబడెను, అన్యాయపు తీర్పును పొందెను. భారమైన సిలువను తన వీపున వేసుకొని యెరూషలేము వీధులలో వెళ్ళుచూ ఉన్నాడు. తల మీద ముళ్ళ కిరీటము, భారమైన సిలువ, ఆయన శరీరము దున్నబడెను, ఆయన శరీరము గాయపరచబడెను, ఆయన శరీరము మెత్తన చేయబడెను. ఉమ్మివేశారు, దూషించారు, హేళన చేశారు, అవమానపరిచారు, తిరస్కరించారు. వాటన్నిటినీ యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ప్రేమతో భరించెను. దూషింపబడియు బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడియు బదులు శ్రమ పెట్టలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తానే అప్పగించుకొనెను. కలువరి సిలువలో ఇద్దరు నేరస్తుల మధ్య పరిశుద్ధుడైన, నీతిమంతుడైన, సత్యవంతుడైన, ఏ లోపము లేనివాడైన యేసు క్రీస్తు ప్రభు సిలువ వేయబడెను. అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. యేసు క్రీస్తు ప్రభు మన కొరకు బలి ఆయెను. తల మీద ముళ్ళ కిరీటము, చేతులలో మేకులు, పాదాలలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు, తన అంతరంగమందు మైనము వలె కరిగిపోయెను.
ఎముకలు స్థానము తప్పుట. ఆయన శరీరం అంతయు దున్నబడెను, గాయపరచబడెను. దున్నువారికి తన శరీరమును అప్పగించుకొనెను, దాటువారికి తన వీపును దారినిగా చేసెను. ఉమ్మివేయి వారికి తన ముఖమును అప్పగించుకొనెను. వెంట్రుకలు పెరికివేయి వారికి చెంపలను అప్పగించుకొనెను. యేసు క్రీస్తు ప్రభు మన పాపముల కొరకై కలువరి సిలువలో బలిగా అర్పించబడెను. తన్ను తానే దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారమే మృతులలో నుండి లేపబడెను. మనలను ప్రేమించిన ప్రభు, మన కొరకు తన్ను తాను అప్పగించుకొనిన ప్రభు, మూడవది మనలను పరిమళ వాసనగా మార్చిన ప్రభు. అవును ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒకప్పుడు మన పాపపు స్థితిని బట్టి మనము దుర్వాసనకరమైన స్థితిలో ఉన్నవారము, చీకటిలో ఉన్నవారము, మరణపు ఛాయలో కూర్చుండిన వారము. మనల్ని ఎవరు కూడా ఇష్టపడని స్థితిలో ఉన్నవారము. మన దోషముల చేత మనము నలిగిపోతున్న వారము. కానీ మన దోషములు, మన పాప భారము, మన అతిక్రమ క్రియలు, మన సమాధానార్థమైన శిక్ష యేసు క్రీస్తు ప్రభు తానే తన శరీరమందు భరించెను. తన రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చెను. తన వాక్యము ద్వారా పరిశుద్ధులుగా చేసెను. తన ఆత్మ ద్వారా పరిశుద్ధులుగా చేసెను. పరిశుద్ధులుగా చేసి నీతిమంతులుగా తీర్చి దేవుని ఉగ్రత నుండి తప్పించి పరలోక రాజ్యమునకు పాత్రులుగా మనలను చేసెను.
ఇంత గొప్ప ప్రభువుకు మనమేమి చెల్లించగలము? ఏమి చెల్లించినా రుణస్థులమే. ఎంత వర్ణించినా తీరదు ఆ రుణము. ఆయన విమోచన గొప్పది, ఆయన చిందించిన రక్తము గొప్పది, ఆయన మన కొరకు పెట్టిన ప్రాణము గొప్పది, ఆయన శిలువ బలియాగము గొప్పది, ఆయన మరణ పునరుత్థానము గొప్పది. ఇట్టి ప్రభువును మనము తలపోసుకుంటూ ఆరాధనలో మనము సాగి వెళ్ళుదాము.